Nijam న్యూస్ కి స్వాగతం. జిల్లా కలెక్టర్ విజయేంద్ర బోయి జిల్లా అధికారుల సమన్వయ సమావేశంలో పలు అంశాలపై సూచనలు చేశారు. ఇందిరమ్మ ఇండ్ల మంజూరుకు మండలంలోని ఎంపిక చేసినటువంటి గ్రామంలో అర్హులైన వారికి ఇందిరమ్మ ఇండ్లు మంజూరుకు ఎంపీడీఓ లాగిన్ నుండి జిల్లా కలెక్టర్ లాగిన్ కు పుష్ చేయాలని, జిల్లా ఇన్ఛార్జ్ మంత్రి ఆమోదంతో ఇందిరమ్మ ఇండ్లు మంజూరు చేసి గ్రౌండింగ్ కు చర్యలు తీసుకోవాలని అన్నారు. మిగతా గ్రామాల్లో కూడా ఇందిరమ్మ ఇండ్లకు అర్హులైన లబ్ధిదారులను పరిశీలన పూర్తి చేయాలని సూచించారు. ఇందిరమ్మ ఇండ్ల నిర్మాణానికి ప్రతి మండలంలో కూడా పరిశ్రమల శాఖ, బ్యాంకుల ద్వారా రుణం అందించి ఇటుకలు తయారీ, సెంట్రింగ్ యూనిట్ యూనిట్లు ఏర్పాటుకు డిఆర్డీఏ డిఆర్డీఓ, మెప్మా, స్వయం సహాయక సంఘాల మహిళలు, యువజన గ్రూపు అనుసంధానం చేసేందుకు సంబంధిత అధికారులు చర్యలు తీసుకోవాలని అన్నారు. ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ సంక్షేమ వసతి గృహాలు, రెసిడెన్షియల్ పాఠశాలలు, కేజీబీవీలు మండల ప్రత్యేక అధికారులు తనిఖీలు నిర్వహించి పర్యవేక్షణ కొనసాగించాలని అన్నారు. అదేవిధంగా ప్రభుత్వ పాఠశాలల్లోని మధ్యాహ్న భోజనం నాణ్యత తనిఖీలు కూడా నిర్వహించాలని అన్నారు. సమీకృత జిల్లా కార్యాలయాల సముదాయంలోని అన్ని కార్యాలయాల ఉద్యోగులు బయోమెట్రిక్ హాజరు తప్పనిసరి అన్నారు. అనుమతి లేకుండా గైర్హాజరైనటువంటి వారిపై, ఆలస్యంగా వచ్చినటువంటి వారిపై హాజరును సమావేశంలో సమీక్షించి అటువంటి ఉద్యోగులపై చర్యలు కూడా తీసుకోవాలని కలెక్టర్ ఆదేశించారు.
కానీ ఇంకా గ్రౌండింగ్ యాక్టివిటీ మొదలు పెట్టాలి. అంటే ఒక్కొక్క విలేజ్లో, కొన్ని విలేజ్లో వంద వంద అవన్నీ కూడా ఉన్నాయి, కొన్ని విలేజ్లో ఫార్టీ సిక్స్టీ ఆ రేంజ్లో ఉన్నాయి. సో వీటికి వాళ్ళు ఇంకా మంచి రోజు చూసుకుంటారు. తర్వాత ముగ్గు పోయడం, ఇవన్నీ ఇంకా మొదలు పెట్టుకొని గ్రౌండింగ్ మొదలు పెట్టాలి. ఇది ఇమీడియట్గా స్టార్ట్ చేయాలి. కాబట్టి మండల స్పెషల్ ఆఫీసర్స్ అందరూ ఇది one of the top priority items. ఎవరికైతే అప్రూవల్స్ ఇచ్చున్నామో చిన్న చిన్న repairs, very minor repairs, then some white, ఎక్కడెక్కడైతే బాగలేవో చూసుకొని అన్నీ కూడా వైట్ వాషింగ్, తర్వాత మైనర్ రిపేర్స్ ఇమీడియట్గా చేసుకోండి. ఈ సమ్మర్లోనే మీరు మళ్ళీ ఎక్కడైనా లీకేజెస్, అంటే ఆ, మళ్ళీ ఇప్పుడు మనకి రెయిన్స్ స్టార్ట్ అయ్యాక ప్రాబ్లం వచ్చేవి ముందే ఐడెంటిఫై చేసుకొని ఇంకెక్కడెక్కడ రిపేర్స్ ఉన్నాయో ఒకసారి చూసుకొని అవి కూడా ప్రపోజ్ చేయండి. ఈ సమ్మర్ లోపల అవి కూడా కంప్లీట్ చేస్తాము.